నవంబర్ మొదటి పక్షం దాదాపుగా మొదటి వారంలోనే సామాన్య ఫలితాలుగా ఉంది మిథున రాశి వారికి. ఈ మిథున రాశి వారికి నవంబర్ పక్షంలో అంటే మొదటి పక్షంలో రెండో వారంలో అనుకున్నటువంటి సమస్త కార్యసిద్ధి. మీరు ఏదనుకున్నా సరే దాదాపు ధార్మికమైనది సుమ, అధర్మమైంది కోరుకుని ఏం చేయగలుగుతాను? కిరణ్ శర్మ చెప్పాడు నాకు ఐఏఎస్ ఆఫీసర్ వచ్చేస్తుంది, ఉద్యోగం వస్తుంది. మీరు గ్రూప్స్ కనుక బాగా రాసి ఉంటే, గ్రూప్ 1 కానీ గ్రూప్ 4 కానీ తప్పకుండా రాసి ఉంటే మీకు ఆ ఉద్యోగం వస్తుంది. మీరు 10th fail అయిపోయి ఇంటర్మీడియట్ డుమ్కిలు కొట్టి డిగ్రీ 4 సార్లు పాస్ అయిపోయి మనం ఐఏఎస్ అవ్వాలంటే ఎలా అవుతారు మీరు? దానికి అర్హత ఉండాలి కదా, ఎలిజిబిలిటీ కావాలి కదా. మనం యమలోకానికి వెళ్ళాలన్నా ఎలిజిబిలిటీ కావాలి. అదేంటండి యమలోకానికి ఎలిజిబిలిటీ ఉంటుందా? అవును, నువ్వు మంచిగా మద్యపానం బాగా చేసి 170 స్పీడ్లో బండి నడిపించి నీతో పాటు 10 మంది తీసుకెళ్ళినప్పుడు అప్పుడు యమద్వారం ఆటోమేటిక్ తెలుసుకుంటా నీకు. పోయి స్వర్గానికి వెళ్ళాలన్నా అదే మంచి పని ఉండాలి. 99 ఏళ్ళు బతకాలి, పుణ్యబలాన్ని సంపాదించుకోవాలి, రోగం లేని శరీరం ఉంటుంది. మనం పైకి వెళ్తున్నప్పుడు దేవదూతలు వస్తారు, మళ్ళీ సశరీరంతో తీసుకెళ్ళగల యోగం కూడా ఉంటుంది. అది 99 ఏళ్ళ తర్వాత. మరి మనకి ఇక్కడ యమద్వారానికి 20 ఏళ్ళకి వెళ్ళొచ్చు, 18 ఏళ్ళకి కూడా వెళ్ళొచ్చు. మనం మన తప్పిదాలు ఎక్కువ చేస్తూ ఉంటాయి. అత్యుత్కటై పుణ్యపాపై ఏ ఫలమశ్నుతే, అతిగా చేసినటువంటి పాప ఫలితం కానీ అతిగా చేసిన పుణ్య ఫలితం కానీ ఇక్కడే పొందుకుంటాం. అదేమిటండి వెటకారంగా చెప్తారు మీరు అంటే, మనము చేసేటువంటి పనులలోనే వెటకారం వ్యక్తమైతే మన యొక్క చెప్పే భావన కూడా వెటకారపు భావనలే మనకు కనపడతాయి. నాలాంటి వాడు సూటిగా సుత్తు లేకుండా చెప్పేటువంటి ఫలితాలు అవే. మద్యపాన చేయకు, ప్రమాదాన్ని కొని తెచ్చుకోకు అనేటువంటి సూత్రాన్ని చెప్తాను నేను. ప్రస్తుతానికి ఈ యొక్క పక్షంలో మీకు నెగిటివ్ ఫలితాలు లేవు. కాకపోతే మీకు ధార్మికమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోగలిగేటువంటి సమస్త శుభయోగాలు తప్పకుండా ఉన్నాయి. ధనము, ఆనందము, ఆరోగ్యము, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ఆత్మస్థైర్యం, కుటుంబ సౌఖ్యం, మంచి మాట తీరు కూడా ఉంది. కానీ అప్పుడప్పుడు పంటి కింద రాయిలాగా ఎవడో ఒకటి మాట విని గబక్కన మాట అనడం, అందుకే అటువంటి కామెంట్స్ మాకు వస్తూ ఉంటాయి. అవే పంటి కింద రాయి లాంటివి అవి. అప్పుడు ఏంటంటే ఆ ముద్ద అన్న ముద్ద పక్కది పక్క పెట్టాల్సి వస్తుంది. దాంతోపాటు కొన్ని మంచి మెతుకులు పక్కకి వెళ్ళిపోతాయి. పాపం కడుపుకి ఇలా 4 మెతుకులు కూడా పక్కకి వెళ్ళిపోతాయి. ఎందుకు? దుష్టునికి ఇక్కడ చెప్తున్నా, దుష్టుతో దూరవర్జేయత్. ఆ రాయి అంటే లేకపోతే మిగతా 4 మెతుకులు కడుపులోకి వెళ్ళేవిగా. ఆ రాయి వల్ల మిగతా మంచి 4 మెతుకులు పక్కకు వచ్చేసాయి. అంటే మంచి వాళ్ళు కూడా పక్కకు వచ్చేసారు. ఒక్క దుష్టుడు ఉంటే చాలు నలుగురు పక్కకు వచ్చేస్తారు. ఇదే దాని అర్థం, దుష్టతో దూరవర్జయేత్. అందుకే చెడ్డ వాళ్ళకి దూరంగా ఉండాలి మనం, లేదా మనం కూడా సావాస దోషం గుణాభవంతు నాశనం అయిపోతాం. కాబట్టి అందుకనే చెడు వ్యక్తులకి, చెడు కామెంట్ చేసే వాళ్ళకి, చెడు భావనల వాళ్ళకి దూరంగా ఉంటే చాలా మంచి, తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. శాస్త్రాన్ని నమ్మిన వారికి ప్రయోజనం బాగా ఉంటుంది. సరే, ఏతావాత ఈ రాశి వారికి, మిథున రాశి వారికి ఈ పక్షంలో ధన, కనక, వస్తు, వాహన, share market, speculation, commodities, crypto currency, bitcoin, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ యోగ్యత ఉంది. సంతానం కాని వారికి సంతాన ప్రాప్తి ఉంది.
అనుకూలవంతమైన యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకోవచ్చు. కొత్త వ్యాపార ప్రారంభం బాగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళగలిగే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాదుల లాభం ఉంది. ప్రమోషన్ ఇంక్రిమెంట్ మాత్రం ఈ పక్షంలో ఆఖరి అంటే రెండో వారంలో మీకు ప్రమోషన్, ఇంక్రిమెంటు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్యమికాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఇవ్వాల్సిన బాకీలు ఇచ్చేయడం, తీసుకోవాల్సినటువంటి రావాల్సినటువంటి ధనం వచ్చేయడం లాంటివి కూడా మీకు రెండో అంటే ఈ పక్షంలో రెండో వారంలో మీకు సానుకూలంగా ఉంటుంది. దళారీ వ్యవస్థ నుంచి బయటపడే అవకాశాలు. అందుకే రైతన్నలు దళారులను నమ్మకండి. స్వయంగా మీరు ప్రభుత్వానికి మీ యొక్క పంటను అమ్ముకునే ప్రయత్నం చేయండి. అలాగే దరిద్రులు ఎవరైనా ఉండి రైతుల్ని కూడా మోసం చేద్దామన్నటువంటి భావన ఉన్న వాళ్ళు రైతుల్ని మోసం చేస్తున్నారు, పుట్టగతులు ఉండవు మీకు. రైతుల్ని మోసం చేసిన వాడికి, కన్న తల్లిదండ్రులు మోసం చేసిన వాడికి పుట్టగతులు ఉండవు. నువ్వు ప్రస్తుతానికి పబ్బం గడుపుకున్నా వచ్చే మాసమో అవతలు వచ్చే మాసమో నీకు 2-3 రోగాలు బయటపడతాయి. ఏమండి మీరు 4th stage అండి, ఇంకా మీరు కష్టం అండి అని చెప్పేటువంటి రోగాలు కానీ, ఈ క్షణమే నువ్వు అయిపోతున్నావు అని చెప్పేటువంటి రోగము కానీ వస్తాయి ఖచ్చితంగా. రావాలని భగవంతుడు కోరుకుంటున్నాను నేను. రైతుల్ని మోసం చేసినవాడు, రైతుల్ని దోచుకున్నవాడు, తల్లిదండ్రుల్ని హింస పెట్టినవాడు, తల్లిదండ్రుల్ని పక్కన పెట్టినవాడు, తల్లిదండ్రుల మాట వినకుండా చెడ్డ పనులు చేసినవాడు, ఇలాంటి రోగాలతో రొప్పులతో నాశనం అవ్వాలని కోరుకుంటాను నేను. ఒక మంచి బ్రాహ్మణుడిగా తప్పకుండా కోరుకుంటాను నేను. ఎందుకంటే వాళ్ళ మీద దేవతలు లేరు, దేవుళ్ళు లేరు. వాళ్ళని మోసం చేస్తే మన తిండి పెట్టేదేవాడు, మళ్ళీ పెంచి పోషించేదేవాడు. కన్నవారు ఒకళ్ళు, పెంచేవాడు ఒకడు రైతు. వాళ్ళని మోసం చేస్తే మన పుట్టగతులు ఎందుకుంటాయి? నువ్వు జాతకాలు చెప్తావా, నువ్వు నీతులు చెప్తావా? జాతకం అనే నీతిని మీకు చెప్పబోతున్నాను, నీతిలో ఉన్న జాతకాన్ని మీకు చెప్పబోతున్నాను. కాబట్టి ఈ మాసాలు అటువంటి దుష్టుల సాంగత్యం ఉంటే నష్టాన్ని పొందుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే ధనయోగం ఉంటుంది, ఉద్యోగ లాభం ఉంటుంది, విద్యాలాభం ఉంటుంది. రైతులకి రుణం సంబంధమైన అంటే రైతులు దళారుల మీద కాకుండా మీరు సొంతంగా అమ్ముకుంటే మంచి లాభాలు ఉంటాయి. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపలు చెల్లె వారికి లాభాలు. అలాగే కళాకారులకి, క్రీడాకారులకి శుభయోగాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభము, దర్శక నిర్మాతలకి మంచి శుభయోగాలు, వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకు కలిసి రావడం, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. మధ్యవర్తిత్వం చేయకండి. అంటే పూచికత్తు సంతకాలు పెట్టడం అనేది కూడా మీకు కాస్త నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయంలో కాస్త అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేస్తే మంచిది, లేదా ఇబ్బందులు పడేటువంటి సూచనలు ఎక్కువ కనబడుతున్నాయి. లేనిపోయిన అనవసరపు వివాదాలు, చికాకులు, తొందరపాటు నిర్ణయాలు, అనవసర వ్యక్తులతో పరిహాస మాటలు కూడా మీకు నష్టాన్ని కలిగిస్తాయి. ప్రేమ కలాపాలు మీకు ఇబ్బంది కలిగించవచ్చు. కాబట్టి మొదటి వారంలో సామాన్య ఫలితాలు ఉన్నాయి కాబట్టి కాస్త భగవద్ ధ్యానం ఎక్కువ చేసుకోండి. అలాగే పాలు, పెరుగు దానం చేయండి. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యాన్ని ప్రదర్శించకండి, అది మంచిది కాదు. ఏదేమైనా తప్పకుండా ధనయోగం ఉంటుంది, ఉద్యోగ లాభం ఉంటుంది, విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో మంచి విజయం ఉంది. ఈవెంట్ చేసే వారికి ఈవెంట్స్ లభించే అవకాశాలు ఉన్నాయి. అలాగే మంచి వ్యక్తులతో పరిచయాన్ని పెంచుకునే ప్రయత్నం కూడా ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా అత్యంత సానుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతుంది. ఈ పక్షము ప్రతిపక్షము కూడా మీకు ఆనందకరమైన అష్టైశ్వర సిద్ధి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.